Saaranga Channel స్వాగతం. సారంగలో ఈరోజు వినిపించబోయే కథ శ్రీసుధ మోదుగు గారు రాసిన బ్లూఫిన్. శ్రీసుధ గారు పల్నాడు జిల్లా రెంటచింతల్లో జన్మించారు. ప్రస్తుతం వీరు కింగ్స్టన్, జమైకాలో వైద్య వృత్తిలో ఉన్నారు. వీరు తన మొదటి కవితా సంపుటి అమోహంతో సాహిత్య ప్రపంచంలో అడుగుపెట్టారు. విహారీ, గొంగళి పురుగుల సామ్రాజ్యం వీరి ఇతర కవితా సంపుటాలు. రెక్కల పిల్ల, డిస్టోపియా, జాగృత స్వప్నం వంటివి వీరి ఇతర కథా సంపుటాలు. ప్రస్తుతం మనం వినబోయే బ్లూఫిన్ జాగృత స్వప్నం కథా సంకలనం నుండి తీసుకోబడింది. వీరి తొలి నవల అంతర్హిత. మరి ఇక శ్రీసుధ గారి బ్లూఫిన్ విందామా? ఆల్బర్ట్ క్రీక్ లేక్ కొలంబస్లో అతడుండే చోటికి కొద్దిగా దూరమైన అతడికి ఇష్టమైన లేక్ అది. గత 2 నెలలుగా మరీ ఇష్టంగా వస్తున్నాడు. ఈరోజు ఇంకొంచెం ఆసక్తిగా ఎదురు చూస్తున్నాడు. తేజు కాల్ చేసి ఒక అమ్మాయి ఇక్కడికి వస్తుంది, కలవమని చెప్పింది. చిత్రమైన మనిషి, కొంచెం జాగ్రత్త అని కూడా చెప్పింది. అమ్మాయి పేరు మాత్రం చెప్పలేదు. ఆమె పేరు ఆమెతో చెప్పించగలిగామంటే ఆమె నిన్ను స్నేహితుడిగా అంగీకరించినట్టే అని చెప్పింది ఒక గొప్ప హింట్ ఇస్తున్నట్టు. రాక్కి ఉన్న ఏకైక ఇండియన్ ఫ్రెండ్ తేజు. దూరం నుంచి వస్తూ కనిపించింది ఆమె. పల్చటి హుడీ వేసుకుంది. కొద్దిగా గాలిలో ఎగురుతున్నట్టుగా నడుస్తోంది. ఆ కళ్ళు తమాషాగా నవ్వుతున్నట్టుగా అనిపించాయి. చేతులకి ఏవో 2-3 రకాల బ్రేస్లెట్స్. ఆమెకు ఎదురుగా వెళ్ళి నవ్వుతూ పలకరించాలనుకున్నాడు. ఆలోపే ఆమె వచ్చి ఎదురుగా కూర్చుంది. ఏం మాట్లాడాలో తెలియనట్టు కాసేపు మౌనంగా ఉండిపోయాడు. ఆమె సంభాషణ మొదలుపెట్టింది. చాలా ఉక్కగా ఉంది కదూ? సముద్ర తీరంలో అలానే ఉంటుంది. ఇక్కడ సముద్రం ఎక్కడుంది? వీరున్నారు కదా ఎదురుగా. అతను ఫ్లర్ట్ చేస్తున్నాడా? ఏమో కానివ్వు, ఇది కూడా బాగానే ఉంది. అంతకు మించి సంభాషణ పొడిగించడానికి నాకేమీ తోచలేదు. తేజు 2-3 సార్లు చెప్పింది అతన్ని కలువు ఒకసారి అని. ఈరోజు కుదిరింది. మీరు తరచుగా ఇక్కడికి వస్తుంటారా? అతను కొనసాగించాడు. తరచుగా కాదు కానీ ఎప్పుడైనా కొంచెం టైం దొరికినప్పుడల్లా వస్తూ ఉంటాను. ఒక్కరేనా అని ఆపేశాడు. ఏమడగాలనుకున్నాడో అర్థమైంది. నాకు సమాధానం చెప్పాలనిపించలేదు. ఇక్కడ సన్సెట్ చాలా బాగుంటుంది కదా? అవును.
నేనేదో స్ట్రేంజర్లా ఫీల్ అవ్వకండి. డౌన్ టౌన్లో బ్యాంక్ ఆఫ్ అమెరికాలో వర్క్ చేస్తాను. ఎక్కడ పని చేస్తున్నాడో చెబితే స్ట్రేంజర్ కాకుండా పోతాడా? స్ట్రేంజర్లో కూడా నమ్మదగిన వాడిని అని చెప్పుకోవడానికేమో. నమ్మదగిన వాడైతే ఏం చేస్తా? సంభాషణతో పాటు స్నేహం కొనసాగించి ఒక కాఫీ తాగి వీలైతే క్యాంపింగ్ కూడా చేయొచ్చేమో. అతని యాస చూస్తుంటే మెక్సికన్ ఏమో అనిపిస్తోంది. వాళ్ళు ఇలాగే మన దేశం వచ్చి ఎలాగో ఒకలా కష్టాలు పడుతూ ఉంటారు. వీళ్ళకి మోసం చేసే టైం ఉండదు. అవకాశం వస్తే చేయకుండా ఉండడానికి పెద్ద కారణాలు కూడా వెతకరేమో. నేను మౌనంగా నా ఆలోచనల్లో ఉండిపోవడంతో అతనే అడిగాడు, మీ పేరేమిటి? పేరంత అవసరమంటారా అన్నాను నవ్వుతూ. అలా అని కాదు, కానీ ఏదో ఒక పేరుతో పిలవాలి కదా. అయితే ఏదో ఒక పేరుతో పిలవండి, పర్వాలేదు. లూసీ అని పిలవచ్చా? అంటే ఏమీ లేదు, అది నాకు తెలిసిన మా పక్కింటి అమ్మాయి పేరు అంతే. ఓహ్, లూసీ మీ కుక్కపిల్ల పేరనుకున్నాను. అదేదో జోక్లా. అతను కాదు అన్నాడు. దాన్ని జోక్లా అతనేమీ ఫీల్ అయినట్టు లేదు. నన్ను మీరు రాక్ అని పిలవచ్చు. ఏ రాక్ అని అడుగుదామనుకున్నా. అనవసర సంభాషణ ఎందుకు అనిపించింది. ఇక్కడికి నా తమ్ముడితో కలిసి ఫిషింగ్కి వస్తూ ఉంటాను, కొద్దిగా నడుద్దామా అంటూ నా వైపు చూడకుండానే ముందుకు వెళ్ళాడు. 2 క్షణాలు అతని వైపు కొంచెం పరిశీలనగా చూశాను. రగడ్ షర్ట్, చిందరవందరగా ఉన్న జుట్టు, చిన్న నవ్వు ముఖం, పెదాలు విరిచి ఏదో చెబుతున్నట్టుగా ఉంది. ఎక్కడో చూసినట్టుగా కూడా అనిపిస్తోంది. వస్తున్నావా లూసీ? అదేదో కొన్ని యుగాలుగా తెలిసినట్టుగా ఫీల్ అవుతున్నాడు రాక్. అక్కడంతా పిల్లలు స్విమ్మింగ్ చేసేవాళ్ళు, ఫిషింగ్ చేసేవాళ్ళు, బోటింగ్ చేసేవాళ్ళు. నేను కొన్ని వారాలుగా ప్రతి వీకెండ్ ఇక్కడికి వస్తున్నాను ఒక విషయం పైన. అతను నడుస్తూ మాట్లాడుతున్నాడు. ఒక 2 నెలల క్రితం ఒకసారి సాయంత్రం ఇలానే 6 అవుతుందనగా చెప్పడం ఆపి తల తిప్పి నా వైపు ఒకసారి చూసి ముందుకు నడిచాడు. ఏదో చెప్పబోయే ముందు సస్పెన్స్లా. ఆ బండరాళ్ళ మధ్యకు వెళ్తున్నాడు, కొద్దిగా మనుషులకి దూరంగా. నా దగ్గర ఖరీదైన వస్తువులేమీ లేవు కదా. నా ఆలోచనకు నవ్వొచ్చింది. ఏమిటి మీలో మీరు ఎక్కువగా మాట్లాడుకుంటారా? హా, అదేమీ లేదు. ఇంకా ముందుకెందుకు? పర్వాలేదు లూసీ, కొద్దిగా ముందుకు వెళదాం, బాగుంటుంది అక్కడ. ఇక్కడంతా సేఫ్గానే ఉంటుంది.
పెద్ద బండరాయి ఎక్కి ముందుకు వెళ్ళాం. నాకు తెలుసు ఆ ప్రదేశం బాగుంటుందని. దాన్ని అతడే కొత్తగా కనిపెట్టినట్టు చెబుతున్నాడు. ఇక్కడ కూర్చుందానండి. కొద్దిగా చదునుగా ఉన్న బండ దగ్గరికి పిలిచాడు. అక్కడ కూర్చుంటే ముందున్న బండకు అలలు వేగంగా కొట్టుకుని కొద్దిగా నీళ్లు ముందుకు దూసుకువచ్చి కాళ్లను తడిపి వెళుతున్నాయి. చూసారా ఈ ప్రదేశం ఎంత బాగుందో? ఇక్కడి నుంచి సూర్యాస్తమయం మనోహరంగా ఉంటుంది. అంతకుముందు ఏదో చెప్పబోయి ఆగాడని అనిపించి గుర్తు చేశాను. చెప్తాను ఆ విషయం గురించి సూర్యాస్తమయం అయ్యాక అని సడన్గా నా వైపు చూసి, ఎందుకో మీరు బాగా తెలిసిన వ్యక్తిలా అనిపిస్తున్నారు అన్నాడు. నేను సమాధానం చెప్పకుండా అలానే ఉన్నా. కాసేపు అయ్యాక అతని కష్టాలు చెప్పడం మొదలుపెట్టాడు. మొదట అతన్ని విడిచిపెట్టి వెళ్ళిన ప్రియురాలు గురించి, ఆమె బతకనేచితనం గురించి చెప్పాడు. ఆమెను తలుచుకొని తిట్టుకున్నాడు. కొద్దిసేపు బాధపడ్డాడు. ఆమె మోసం చేసిందని నిందించాడు. ఏమిటి లూసీ, ఏమి మాట్లాడరు అన్నాడు మధ్యలో. మీ ప్రియురాల్ని నిజంగానే ప్రేమించారా? ఆమెతో జీవితం బాగుంటుందనుకున్నా. ఆమె వెళ్ళిపోయిందని పెద్దగా దుఃఖం కూడా ఏమీ లేదనుకో. మోసం చేసి వెళ్ళి నాకు బాధ లేకుండా చేసింది. నాకు నిందించడానికి ఒక కారణం చూపించి వెళ్ళింది అంటూ ఏదో ఆలోచిస్తూ గొణుక్కున్నాడు. లేకపోతే మీ ప్రేమించలేనితనం బయటపడుతుందేమో అని భయపడ్డారా అంటూ గట్టిగా నవ్వాను. అతను విసురుగా నా వైపు ఒకసారి చూసి, నువ్వెవరినైనా ప్రేమించావా అన్నాడు. ప్రేమించాను, చాలామందిని. అతడి చూపులో ఏదో విస్మయం. నేను ఇంకా ఎక్కువ మాట్లాడితే అతడు ఇబ్బంది పడతాడనిపించింది. కాసేపు అతని తల్లి గురించి తలుచుకున్నాడు. ఎంత రాత్రి వెళ్ళినా తన తల్లి తన కోసం ఎదురు చూస్తుందని, తన కోసం నిరంతరం ఆరాటపడుతూ ఉంటుందని, ఎంతో మంచిదని, ఎంతగానో ప్రేమిస్తుందని, నిస్వార్థపరురాలని చెప్పుకున్నాడు. మీరు మీ తల్లిని ప్రేమిస్తారన్నమాట. తల్లిని ప్రేమించని వాళ్ళెవరుంటారు? ఏమో అన్నా. మీరు ప్రేమించరా? అతని ప్రశ్న సూటిగా ఉంది. అతనిప్పుడు నేను తల్లిని ప్రేమించకపోతే ఒక క్రూరమైన మనిషిని నాలో చూసుకోవడానికి రెడీగా ఉన్నాడనిపించింది. నాకు తెలీదు అన్నాను కాసేపటికి నిదానంగా. అదేమిటి? నేనెప్పుడూ నా తల్లిని ప్రేమించాలా వద్దా అని ఆలోచించలేదు. మా సంభాషణ అతని ప్రియురాలి మీదుగా వచ్చి అతని తల్లి దగ్గర ఆగింది. మీ గురించి ఏమీ చెప్పలేదు?
నేను ఎక్కడా కుదురుగా ఒక చోట ఉండను. ప్రస్తుతం మా అమ్మ స్నేహితురాల దగ్గర ఉన్నాను. ఒక బైక్ రైడర్ గ్రూప్తో కలిసి తిరుగుతూ ఉంటా. నాకేమీ లక్ష్యాలు లేవు. ఉన్నంతకాలం లైఫ్ బోర్ కొట్టకుండా ముందుకు వెళ్ళిపోవాలి అంతే. అదేమిటి? ఒకచోట స్థిరంగా ఉండడం, మనుషుల కోసం దుఃఖించడం, ప్రేమించడం ఇదంతా నాకు నచ్చదు. మనుషులు వాళ్ళ జీవితాల్లో ఖాళీతనాన్ని మోసుకోలేక, పూరించుకోలేక దాన్ని ఈ ప్రేమలతో, దుఃఖాలతో, బాధలతో నింపుకుంటారనిపిస్తుంది. అతడు నా వైపు చూస్తున్న చూపుకి నాకు నవ్వొచ్చింది. అదేమిటి, నువ్వెవరిని ప్రేమించలేదా? పోనీలే, ఇతడు నా తల్లి గురించి అడగలేదు. నాకెవరైనా ప్రేమికుడున్నాడేమో అని తెలుసుకోవాలనుకుంటున్నాడు. ప్రేమించానో లేదో తెలీదు. మార్టిన్ అని మా బైక్ రైడర్ గ్రూప్లో ఒకతను ఉండేవాడు. ఒకసారి మేము గ్రాండ్ కెన్యన్కు లాంగ్ ట్రిప్ ప్లాన్ వేసాం. అతడు నా వెనకే ఉండేవాడు. ప్రతి చిన్నదానికి సాయం చేస్తానని వచ్చేవాడు. నాకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకునేవాడు. నెమ్మదిగా నేను అతని మీద ఆధారపడటం మొదలుపెట్టాను. నేను చెప్పే మాటలు ఆసక్తిగా వినేవాడు. ఎప్పుడైనా ఒకసారి నీ నవ్వు బాగుంటుందనో, నీ కళ్ళతోనే మనుషులతో మాట్లాడుతూ ఉంటావనో అనేవాడు. అతడు అనుకున్నదే జరిగింది. నేను అతన్ని చాలా ఇష్టపడటం మొదలుపెట్టాను. అతనికి చిన్న దెబ్బ తగిలినా తట్టుకోలేకపోయేదాన్ని. అతన్ని ఎవరైనా ఏమైనా అంటే పోట్లాడేదాన్ని. నాలో ఉన్న స్థిరత్వం నెమ్మదిగా తగ్గడం మొదలైంది. అందరూ నాలో మార్పును గమనించినా గమనించినట్టుగా ఉండేవారు. ఆ తర్వాత ఏమైంది? ఒక్క నిమిషం గ్యాప్ని కూడా తట్టుకోలేనట్టుగా అడిగాడు. ఒకసారి చిన్న బైక్ యాక్సిడెంట్లో అతని కాలికి దెబ్బ తగిలింది. అతనితో పాటు నేను ఆగిపోయా. అతను నన్ను వెళ్ళమన్నా నేను వెళ్ళలేదు. అతడితోనే ఉన్నాను. ఆ రోజు రాత్రి అంటూ చెప్పడం ఆపాను. రాక్ నా వైపు చూస్తున్నాడు. పర్వాలేదు చెప్పు అన్నట్టుగా ఉన్నాయి అతని చూపులు. మనసు బాగాలేదని పక్కన పడుకోమని అడిగాడు. నాకది అభ్యంతరంగా అనిపించలేదు. నేను ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నట్టుగా అతని పక్కన పడుకున్నాను. అతనికి ఏమైందో మరి, సడన్గా నిద్రలో నొప్పి పుట్టేంత గట్టిగా నా చేతిని పట్టుకున్నాడు. ఉన్మత్తతతో మోహంగా ముద్దు పెట్టుకున్నాడు. అతని ముద్దు నన్ను వివసురాలిని చేసింది. నా లోపల ఇష్టం నాకు తెలుస్తోంది. కానీ అతను నా చేతిని ఎంత గట్టిగా పట్టుకున్నాడంటే నా చేయి లోపల రక్త ప్రసరణ ఆగిపోవడం, నా చెయ్యి నీలంగా మారడం నాకు తెలుస్తోంది. ఒక్కసారిగా నా శక్తి మొత్తం కూడగట్టుకుని అతన్ని తోసి విడిపించుకొని లేచాను. ఇక వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాను. అంతే, ఇక ఎప్పుడూ ప్రేమ జోలికి వెళ్ళలేదు.
మీరు మార్టిన్ని మళ్ళీ కలవాలనుకోలేదా? రక్తం ప్రవహించడం ఆగిపోతే ప్రాణం పోతుంది తెలుసు కదా అన్నాను గట్టిగా నవ్వుతూ. మా సంభాషణ అక్కడితో ఆగిపోయేదే, బ్లూఫిన్ చేప మధ్యలోకి రాకపోతే. కొద్దిగా మసక చీకటి పడింది. అతడిలో ఏదో చిన్నపాటి వెతుకులాట. ఏమిటలా ఉన్నారు అన్నాను. ఈ ప్రదేశంలో ఏవో శబ్దాలు వినిపించేవి. మొదట్లో అవి ఎక్కడి నుంచో అర్థమయ్యేది కాదు. చివరకు అవి నీళ్లలోంచి వస్తున్నట్టుగా గ్రహించాను. అప్పుడు చూశాను బ్లూఫిన్ చేపను. కొద్దిగా పెద్దగా ఉంది అది. వెన్నెల్లో ఆ చేప చుట్టూ కాంతి నింపుకున్నట్టు ఎంత అందంగా ఉందంటే నా కళ్ళు తిప్పుకోలేనంత. అదే శబ్దాలు చేస్తుందని, నాతో ఏదో మాట్లాడడానికి చెప్పడానికి ప్రయత్నిస్తుందని అనిపించింది. కొద్దిగా ఆసక్తిగా ముందుకు వంగాను. బ్లూఫిన్ బండరాళ్ళ మధ్యకు వచ్చి మళ్ళీ నీళ్ల లోపలికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేది. ఓ అద్భుతంలా అనిపించింది. అది నిదానంగా నా ఉనికికి కూడా అలవాటు పడి నా కాళ్ల దాకా వచ్చింది. దానివైపు చూస్తూ అలానే మైమరిచి ఉండిపోయాను. కాసేపుండి వెంటనే అది నీళ్ల లోపలికి వెళ్ళిపోయింది. కాస్త విరామం తర్వాత మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు. నా ప్రియురాలు నన్ను వదిలించుకుని వెళ్ళిన రోజున అది నా కంటపడింది. దాన్ని చూస్తూ నేను నా దుఃఖాన్ని మర్చిపోయాను. అలాగే కొన్ని గంటల పాటు రోజూ ఇక్కడే గడిపి వెళ్ళేవాణ్ణి. చేపలు మన మాటలు వింటాయా? ఏమో తెలీదు, కానీ దాని శబ్దాలు వినే కొద్దీ కొన్ని రోజులకు అర్థమైంది, అది చేస్తున్నవి శబ్దాలు కావు, అది పాట పాడుతుంది అని. ఆ పాట ఎంత తీవ్రతతో ఉంటుందంటే దాన్ని వింటున్నప్పుడు ఒక్కొక్కసారి దుఃఖం వచ్చి ఏడ్చేవాడిని. ఇంకొన్నిసార్లు ఆనందం లోపల నుంచి పొంగుకొని వచ్చేది. అప్పుడప్పుడు అది ఏదో శాంతి మంత్రం జపిస్తున్నట్టుగా అనిపించేది. దాని పాట వింటూ ప్రపంచాన్ని, మనుషుల్ని మర్చిపోయేవాడిని. ఆ బ్లూఫిన్ నాకెంత నచ్చిందంటే దాన్ని పట్టుకుని ఇంటికి తీసుకెళ్ళాలి అనిపించింది ఓసారి. విచిత్రం ఏమిటంటే ఆ ఆలోచన వచ్చిన మరుక్షణం అది నా మనసును చదివినట్టు వెంటనే పాట ఆపేసింది. కనిపించకుండా వెళ్ళిపోయింది. మరుసటి రోజు దానికి మనసులో క్షమాపణలు చెప్పుకొని ఎదురు చూశా. అప్పుడు మళ్ళీ వచ్చింది. నా ఆలోచనలను అది గ్రహించడం చాలా వింతగా అనిపించింది. ఏదైనా సొంతం చేసుకోనంతవరకే దానిపైన ప్రేమ, ఇష్టం ఉంటాయనో, ఇది నాది అనిపించుకోవడంలోనే ఏదో అసౌకర్యం ఉందనే విషయం అది నాకు చెబుతున్నట్టుగా అనిపించింది.
సొంతం చేసుకున్నాక ఉండవంటారా? ఉండవు. స్వార్థం తప్ప ఏదీ ఉండదు. అతని గొంతులో ఏదో స్థిరత్వం. నా చూపును చూసి, లూసీ, నేను చెప్పేది నిజమే అన్నాడు. నేను నమ్ముతాను అన్నాను నీళ్ల వైపే చూస్తూ. కాసేపు నిశ్శబ్దం తర్వాత, మీ పేరు చెప్తారా అన్నాడు. పేరు అడగడంతో నవ్వొచ్చింది నాకు. అతని కళ్ళలోకి చూసి చిన్నగా నవ్వాను. బ్లూఫిన్ కాళ్లను తాకుతూ తిరగడం తెలుస్తోంది.